ఉన్నది? శ్రమ వచ్చిందని ఎంత దూరం పారిపోతావు? ఎక్కడికి పారిపోతావు? దావీదు అంటాడు, ప్రభువా ఆహా నాకు రెక్కలు ఉండని ఎడలా నేను ఎగిరిపోయి కదండి, ఆకాశం ఎగిరిపోయి ఆ సముద్రము దిగబాగా వెళ్ళి దాక్కుందాను అనుకున్నాడు అంత. అక్కడ నువ్వు ఉన్నావు. ఎక్కడ ఉన్నాడంట? నువ్వు అమెరికా వెళ్ళినా ఆయనే ఉంటాడు, నువ్వు ఇంగ్లాండ్కి వెళ్ళినా ఆయనే ఉంటాడు, నువ్వు కనిగిరిలో ఉన్న ఆయన ఉంటాడు, నువ్వు బెంగళూరు వెళ్ళినా ఆయన ఉంటాడు. ఇంకొకడు ఉన్నాడా? ఎక్కడ నన్ను దీవించేవాడు ఆయనే, ఎక్కడ నిన్ను లేవనెత్తేవాడు ఆయన తప్పక ఇక ఏది లేదో. నువ్వెంత దూరం వెళ్ళినా దరిద్రం నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఆ దరిద్రం పోవాలంటే, ఆ కష్టాలు సుఖాలు అవన్నీ కూడా పోయి పోయి నువ్వు మంచి మార్గంలో రావాలంటే, నువ్వు ఉన్న ప్లేసులో నిన్ను నీవే ప్రభుకి సమర్పించుకొని నిన్ను నువ్వే సరిచేసుకోవటం నేర్చుకో. అంతేకాని పారిపోతే సమస్యలు మాత్రము వెంటాడుతూనే ఉంటాయి. హల్లెలూయా. వెంటాడితే లేవా? నేను అప్పుడు ప్రార్థన, ప్రభు నేను అటు పోవాలి ఇటు పోవాలి, ఆడుండాలి ఏడుండాలి అనుకున్నా కానీ ప్రభు నేను ఎక్కడ ఇబ్బంది పడ్డానో ఎక్కడ కష్టపడ్డానో అదే ప్లేస్లో మళ్ళీ నన్ను ఉంచాడు ప్రభు అని నేను ఆలోచిస్తూ ఉంటాను. నా ప్రియమైన దేవుని బిడ్డలరా, నేను చేసిన పని తెలుసా? రాత్రింబగులు ప్రార్థన, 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 ప్రార్థన. నేను ప్రార్థన వదలలేదు. ఈరోజు చాలామంది చిన్న సమస్య వస్తే ప్రార్థన వదిలేస్తారు, మందిరం వదిలేస్తారు. ఇదేమైనా పద్ధతేనా? దానివల్ల నీకేమైనా ఉపయోగం ఉంటుంది అనుకుంటున్నావా? అసలు నువ్వు ప్రార్థన మానాలనే కదా నీకు సమస్య వచ్చేది, నువ్వు మందిరానికి మానాలనే కదా నీకు శోధన వస్తుంది. ఈ శోధకుడు ఎవడు? అపవాదిగాడు. ఎందుకు నీకు శోధన తీసుకొస్తున్నాడు? ఎందుకు నీకు కష్టాలు తీసుకొస్తున్నాడు? ఎందుకు నీకు ఇరుకులు ఇబ్బందులు ఎందుకు తీసుకొస్తున్నాడంటే నువ్వు చర్చి మానేయాలి, ప్రార్థన మానేయాలి. ఇది వాడి ప్లాను. నువ్వు ముందే మానేస్తే ఇంకా వాడి ప్లాన్ సక్సెస్ అయిపోయింది, వాడు ఇంకా హ్యాపీ, సంతోషం. పోనీ నువ్వు కష్టాలు పడతావు, చర్చి మానేస్తే దీవించబడతావా, ఆశించబడతావా? పోనీ పోయిన డబ్బులు ఏమైనా వస్తాయా? పోయిన ఉద్యోగం మళ్ళీ తిరిగి వస్తుందా? చెప్పండి, వస్తుందా? ఇంకా నువ్వు దరిద్రం అనుభవించటమే. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే లేపాలన్న ఆయన చేతిలో ఉంది, కుంగ తీయాలన్న ఆయన చేతిలో ఉంది, నిన్ను నిలబెట్టాలన్నా నా యేసయ్య చేతిలో ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రభు పాదాలు ఎప్పుడు వదలొద్దు. అందుకే మీ ఇళ్ళల్లో ప్రతి ఇంట్లో ప్రార్థన అని చెబుతుంది. అందుకే మీ ఇంట్లో ప్రార్థన ఉండాలి.
ఎప్పుడు నీ ఇంట్లో ప్రార్థన జరుగుతూ ఉండాలి. ధూపము, ప్రార్థన అంటే ధూపము. ఎప్పుడు కూడా ప్రభు దగ్గర మొరపెడుతూ మొరపెడుతూ ఉంటే వాడు శోధకుడు కొన్ని రోజులు ఉంటాడు, వాడు పారిపోతాడు. ఇంకా నేను ఉండలేను, ఈ ఇంట్లో నాకు కుదరదు, ఇంకా ఎండ తట్టుకోలేను బాబు అని చెప్పేసి ఆ శోధకుడు ఆ ఇల్లు వదిలిపెట్టి పారిపోతాడు. ఆ తర్వాత నీకు అన్ని విధాలుగా ఆశీర్వాదము వస్తూనే ఉంటాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. మత్తయి సువార్తలకు వెళ్ళి ఒక మాట మనం నేర్చుకుందాం. చూడండి, మత్తయి సువార్తలో 7వ అధ్యాయము మొదటి నుంచి ఒక మాట మనం చదువుకుందాం. చాలా శ్రద్ధగా మనం దేవుడి మాటలు విందాం. మీరు తీర్పు తీర్చకుడి. చాలు. మీరు తీర్పు తీర్చొద్దు ఎవరికి, అప్పుడు మీకు కూడా తీర్పు తీర్చబడదు అని అంటున్నాడండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకేమంటున్నాడు ఇంకొక మాట? చాలు. మీరు ఏ తీర్పును బట్టి తీర్పు తీరుస్తున్నారో అదే తీర్పు మీకు ఉంటుంది. ఏ కొలతతో మీరు కొలుస్తారో అదే కొలత మీకు కూడా రేపు జరుగుతుంది అంటున్నాడు. అంటే ఏంటి? ఎవరు కూడా అన్యాయంగా తీర్పు తీర్చవద్దు. న్యాయముగా ఉన్న వాని మీద అపనిందలు మోపొద్దు. తప్పు, ఒకవేళ తప్పు చేశాడా, రే నీది తప్పు అని మాట్లాడు. ఒకవేళ న్యాయాన్ని అన్యాయంగా, అన్యాయం న్యాయంగా నువ్వు తీర్పు తీర్చావనుకో, అదే తీర్పు అదే కొలత ఒకరోజు నీకు జరుగుతుంది అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అదే జరుగుతుంది రేపు నీకు. నేను చాలా మందికి నచ్చను, ఇష్టపడను. ఎందుకు తెలుసా? నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాను. తప్పుని తప్పుని ఖచ్చితంగా ఖండించేస్తాను. ఎవరు ఏమనుకుంటారో నేను అది ఉండదు. మన తన నాకు అవన్నీ ఉండదు. ఖచ్చితంగా తప్పున్నవాడిని తప్పు, నానా నువ్వు తప్పు చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు, అంతే. అంతవరకే మనం, అంతకంటే మనం ఏమీ తీర్పు తీర్చడానికి మనకు అధికారాలు లేవు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తప్పుని తప్పుని చాలా మందికి ఏం ఇష్టం చెప్పండి? కప్పు పెట్టుకోవటం ఇష్టం. మనం ఏం కప్పు పెట్టుకోవాలి? బయట వాళ్ళన్నీ బయట పెడుతుండాలి, అంతే కదా. చాలా మంది ఇష్టం కదా. మనం ఏం అలాగే ఉంచుకుంటాం లోపల, అందరి తీసుకు బయట పెట్టి వాళ్ళు ఎట్లా, వీళ్ళు ఎట్లా, అది ఎట్లా, ఇది ఎట్లా అని రకరకాల రకరకాల మాటలు. దానివల్ల నువ్వెంత పాపం చేస్తున్నావు ఒకసారి ఆలోచించు.
ఎంత పాపం చేస్తున్నాం ఇంకా మనం, ఇంకా దేవునికి ఎంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నాము, దేవునికి ఇంకా ఎంత వ్యతిరేకంగా ఆలోచనలు మనం కలిగి ఉన్నాం అనేది కూడా జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. అందుకంటాడు, నీతిమంతుడు ఎన్నడూ కదిలించబడ్డు, యథార్థమంతుడు ఎప్పుడు కూడా కదిలించబడడు. హల్లెలూయా. యథార్థంగా ఉన్నవాడు ఎప్పుడు దీవెనకరంగానే ఉంటాడు, ఎప్పుడు వాడు కింద పడిపోడు, పడనీయుడు నా యేసయ్య. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యథార్థమంతులు ఎందుకు వర్ధిల్తారంటే మన దేవుడు యథార్థమంతుడు. మన దేవుడు ఎలాంటి వాడండి? యథార్థమంతుడు, సత్యమంతుడు, న్యాయమంతుడు మన దేవుడు. ఆయన దగ్గర ఆయన తీర్పు న్యాయముగా ఉంటుంది. హల్లెలూయా. ఆయన తీర్పు ఎలా ఉంటుంది చెప్పండి? న్యాయముగా ఉంటుంది. ఆయనలో పచ్చిపాతం ఉండదు యేసయ్యలో. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే ఆయన రక్తంతో కడగబడిన మనము కూడా ఏ పచ్చిపాతం ఉండకూడదు మనలో కూడా. దేవునికి మహిమ కలుగును గాక. చదువు ఇంకేమంటున్నాడు? నీ కంటిలో ఉన్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న చాలు. అంటే బాగా అర్థమైంది ఇప్పుడు. దూలం మన దగ్గర ఉంటుంది, ఎదుటి వాళ్ళకన్నా నలుసు. అంటే నలుసు ఎక్కువ, దూలం ఎక్కువ. నలుసు ఎక్కువ, దూలం ఎక్కువ. ఎదుటివాడు మనం ఎవరినైతే ఉద్దేశించి మాట్లాడుతున్నామో అతని కాడది నలుసే, కానీ మన కాడున్నది దూలం. అంటే అతని కంటే ఇంకా ఎక్కువగా పాపాత్ములు మనమేని అర్థం. హల్లెలూయా. అతని కంటే కూడా, ఆ కుటుంబం కంటే కూడా ఎక్కువగా దుర్మార్గులు మనమేని అర్థం ఎక్కడ? ఎందుకంటే మన కంట్లో దూలం ఉంది. అందుకే వేషధారి, ముందు నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసివేసుకో. అప్పుడు ఎదుటి వాని కంట్లో ఉన్న నలుసు తీసివేయటానికి నీకు సులభముగా ఉంటుంది. మీకు ముందే చెప్పిన ఈ మాటలో, నువ్వు పరిపూర్ణంగా మారితేనే నీ పిల్లల్ని పరిపూర్ణంగా మార్చగలుగుతావు. మన కంటిలో దూలం పెట్టుకొని ఎదుటి వాణ్ణి మనము సరిచేయలేము కదా, మన కుటుంబాన్ని కూడా సరి చేసుకోలేము. అందుకే నా యేసయ్య అంటాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనాను రుజుపించగలుగుతారని యేసయ్య సవాలు చేస్తే అక్కడ అధికారులు, న్యాయాధిపతులు ఒక్కల ముందుకు రాలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. మన కంట్లో ఏముండకూడదండి? దూలం ఉండకూడదండి. అందుకే పచ్చకామెర్లు దేశమంతా చెప్పండి ఏమంట?
వాళ్ళకి కొంతమందికి చూడండి, ఎంతసేపు చెడు ఉద్దేశాలు చెడు మాటలు తప్పక మంచి ఆలోచన మంచి బుద్ధులు వస్తాయా అంటే వీళ్ళకి ఏం పట్టిందంటాం? పచ్చకామెలు పట్టినా దూలం ఉందంటవా? హల్లెలూయా. ఈ దూలము పచ్చకామెలు ఉన్న వాళ్ళకే ఎంతసేపు పక్కల గురించి మాట్లాడటం మనకు అవసరమైందంతా. క్రైస్తవులకి ఎన్ని తగవు కదండి, పరిశుద్ధులకి తగవని బైబిల్లో ఉంది. మనకు తగదు ఎన్ని. మనకు తగింది ఏంటో తెలుసా? మన పని ఏంటో. సమయం దొరికిందా మన ప్రార్థన, కుటుంబము, ఇంతవరకే. క్రైస్తవులకి ఇంకొకటి అవసరం లేదండి. ప్రార్థన, నీ పని, నీ బిడ్డలు, నీ భర్త, నీ భార్య, ఇంతవరకే. అంతేకాని మరొకటి మరొకటి అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా నష్టపోతున్నారా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారా, ఎవరైనా అనారోగ్యాలతో ఉన్నారా, ప్రార్థన చేయి. వాళ్ళ గురించి ప్రార్థన చేయి. మరొకలాగా మాట్లాడొద్దు. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ప్రభువా, ఆ బిడ్డలను కాపాడు, ఆ కుటుంబాన్ని నువ్వే కాపాడు, వాళ్ళ పరిపూర్ణంగా మార్చు ప్రభువా అని ప్రార్థన చేయి. ఇంతవరకే క్రైస్తవులకు కానీ కదండి, తీర్పు తీసేదానికి క్రైస్తవుడికి దేవుడి అధికారం లేదు. క్రైస్తవుడికే కాదు, ఎవరికి అధికారం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. నేను మంచివాణ్ణి అనుకునే దానికి కూడా మనకి ఎవరికి కూడా అధికారం లేదు. ఎందుకు తెలుసా? మానవుడు మంచివాడు కాడు. మానవుల్లో మంచితనం అనేది ఉండదు. హల్లెలూయా. మంచివాడు నా యేసయ్య కదండి, మంచివాడు నా యేసయ్య. కనుక ఆ మంచివాణ్ణి ఆయన రెక్కల నీడకి, ఆ మంచివాడి దగ్గరికి మనం పరిగెత్తుకొని వెళ్ళి ఆయన పాదాల కింద కూర్చొని ఏం చేయాలి చెప్పండి? సరే, లాజర్ చనిపోయినప్పుడు 4 రోజులకి యేసు ప్రభు వారు వచ్చాడు. వచ్చిన తర్వాత మార్త చూసింది ముందు. బాగా వినండి అమ్మా, ఇక్కడ మార్తమ్మ ఉన్నారు, మరి అమ్మ ఉన్నారు, బాగా వినండి. హల్లెలూయా. ఎవరు మొదట చూశారు చెప్పండి? మార్త యేసు ప్రభును చూసి ఇంట్లో ఏడ్చుకుంటా ఉంది, తమ్ముడు చనిపోయిన చెప్పేసి. ఆమె ఎంతో దుఃఖకాంతలో ఉన్న మరియమ్మ దగ్గరికి వచ్చి, ఏ మరియా, అది యేసు ప్రభు వస్తున్నాడు అని అనగానే ఈమె ఏడుపు మానేసి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయిందండి? యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఎక్కడ కూర్చుందంటే ఆయన పాదాల కింద కూర్చుంది. ఈ మార్త చూసింది కానీ యేసు ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళాల. ఎక్కడికి వెళ్ళింది చెప్పండి? వంట రూమ్లోకి వెళ్ళిపోయింది. ఈమెకున్న అలవాటు ఏంటో తెలుసా? యేసు ప్రభు వచ్చినప్పుడల్లా ఆయనకి మంచి వంటలు చేసి పెట్టడం మార్తమ్మకి బాగా ఇష్టం.
అందుకని ఈమె కిచెన్ రూమ్లోకి వెళ్ళి విస్తారమైన పండ్లు పెట్టుకుంది. ఇంకా విస్తారమైన పండ్లు, రకరకాల వంటలు తయారు చేయని మొదలుపెట్టింది. ఎవరికి? యేసు ప్రభుకి. యేసు ప్రభు వచ్చింది ఎందుకో తెలుసా? వాళ్ళ దుఃఖాన్ని సంతోష వస్త్రములుగా చేయటానికే ప్రభు వచ్చాడు. ఈ మార్తకు మాత్రం అది అర్థం కాక యేసు ప్రభు వచ్చాడు, నేను ఎంత దుఃఖంతున్నా పర్లేదు, నేను ఎంత కాదు బలహీనులుగా ఉన్నా పర్లేదు, యేసు ప్రభు మంచి భోజనం పెట్టాలని ఈ ఉద్దేశం. హల్లెలూయా. కానీ పాపం ఈమె కొంచెం కష్టం ఎక్కువైపోయింది మార్తాకి. కొంచెం కష్టం ఎక్కువయ్యి, అయ్యా యేసు ప్రభువా, నేను ఇంత కష్టపడుతున్నా కదా, నా మరియా ఆడ ఊరకనే ఉంది కదా, ఆమె రమ్మని వసుకు తిట్టా అంటుంది ఈమె. ఏమంట, ఆమె ఊరకనే ఉంది కదా అక్కడ కూర్చొని, ఆమె వచ్చి నాకు ఇంత సహాయం చేస్తుంది కదా అన్నట్టుగా మార్త మాట్లాడితే ప్రభు అంటాడు, మార్తా మార్తా, నువ్వు అవసరము లేనివన్నీ కూడా పెట్టుకొని ఉన్నావు, విస్తారమైన వాటిని నువ్వు పెట్టుకొని ఉన్నావు, అవి ఇప్పుడు అవసరం లేదు. కానీ మరియా ఉత్తమమైనది, అవసరమైనది ఆమె వింటుంది కనుక ఆమె ఇక్కడి నుంచి అక్కడ పంపించటానికి కుదరదు. అంటే మీకేమైనా అర్థమైందా? అంటే ఈరోజు నువ్వు ఏంటి నీకు అవసరము? ఈరోజు ఏ వారం అమ్మా? ఆదివారం కదా, ప్రభువుని ఆరాధించే దినం కదా, పరిశుద్ధమైన దినం కదా, విశ్రాంతి దినం కదా. మరి ఈ దినాన్న ఏది అవసరమో? నువ్వు ప్రభుని ఆరాధించటమే అవసరం, మరొక్కటి నీకు అవసరం లేదు. కానీ మార్త వల్ల నువ్వు ఏం చేస్తున్నావు? ఇంటింట్లో జ్వరపడుతున్నావు, జాలాటకాడ జారుతున్నావు, బట్టలు ఉతకటం, బాసనలు తోమటం, ఇంట్లో వండటము, 12 గంటలకు బైబిల్ పట్టుకొని రావటం. అంటే అవసరము లేని అన్ని కూడా నువ్వు పెట్టుకొని నీకు రావాల్సిన ఆశీర్వాదము, నీకు రావాల్సిన దీవెనలు ఇవన్నీ కూడా పోగొట్టుకుంటున్నావు. ప్రతి వారము ఇదే పరిస్థితి క్రైస్తవులది. ప్రభు ఎందుకు వచ్చాడో తెలుసా? ఆ కుటుంబాన్ని ఓదార్చటానికి, ఆ కుటుంబంలో గొప్ప వెలుగు నింపటానికి, ఆ కుటుంబంలో ఆనందము వాళ్ళు ఊహించనిది ప్రభు ఇవ్వటానికి ప్రభు వచ్చాడండి. ఈ దినాన మందిరంలోకి ప్రభువు అందరికంటే ముందు వచ్చి ఆయన కూర్చొని ఉంటాడు. ఎందుకు తెలుసా? ఆయన బిడ్డల్ని ఆశీర్వదించటానికి, ఆయన బిడ్డల్ని సంతోషంగా కదండి వాళ్ళని తీర్చిదిద్దడానికి, వాళ్ళకున్న రోగాలు, వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న అప్పులు అవన్నీ కూడా తీసివేసి వాళ్ళ సంతోషంగా, ఆస్వాదకరంగా, దీవెనకరంగా ఇక్కడి నుంచి పంపించటానికి ప్రభు ముందుగానే వస్తే నువ్వు ముందుగానే అక్కడ ఉంటావు వంటింట్లో.
ఏంటంట, వీడు ముందే చేస్తామా, ఇది చేసుకో, అది చేసుకో, ఇది చేసుకో అంటుంటాడు. వాడు ముందే వస్తాడు. ఎవడు? ఏసై ఇక్కడికి వస్తే వాడు అక్కడికి వచ్చేస్తాడు. ఎవడంట? లోకంలో ఉంటాడు ఒకడు పనికిరానోడు, వాడు వచ్చేస్తాడు సాతాను గాడు. ఇక నిన్ను ముంచేస్తాడు అక్కడ. ఈ లోపల ఆ అమ్మ ఈ అమ్మ వస్తుంది, ఏమక్క బాగున్నావా, ఏం కూర చేసావు, ఎలా ఏదో ఉంటుంది కదంట, పోయాడు తేవడానికి, తయారు చేయొద్దా, ఈ వ్యవహారం సరిపోతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు ఈ మాటలు చదువుతుంటే మీకు కొంచెము ఇబ్బందిగా ఉండొచ్చు, ఈ మాటలు ఏంది ఇలా చదువుతున్నాడని. దేవుడు ఆశీర్వాదాలను పోగొట్టుకుంటున్నావు. హల్లెలూయా. దేవుడు సమయాన్ని 5 నిమిషాలు కూడా దొంగిలించకూడదు. 5 నిమిషాలు, 5 నిమిషాలు కూడా నువ్వు దేవుని సమయాన్ని దొంగిలించకూడదు. దేవుని సమయాన్ని నువ్వు కరెక్ట్గా ఇచ్చినప్పుడే ప్రభు దగ్గర నువ్వు కరెక్ట్గా నువ్వు పోరాడగలుగుతావు. హల్లెలూయా. ప్రభువా, నేను నీ సన్నిధిలో ఉన్నాను కదా, నన్ను ఎందుకు దీవించవు, నన్ను ఎందుకు ఆశీర్వదించవు, నాకెందుకు జబ్బు తీసేవు, నాకెందుకు రోగాలు తీసివేవు, ఎందుకు నా కుటుంబం మార్చవు అని కొట్లాడే అధికారం ఎవరికి ఉంటుందో తెలుసా? నువ్వు కరెక్ట్గా దేవునికి నువ్వు ఇవ్వాల్సిన సమయాన్ని ఇస్తే నువ్వు కొట్లాడే అధికారం కూడా ప్రభు నీకు ఇస్తాడు. 10 నిమిషాలు వచ్చి కూర్చొని, అర్ధ గంట వచ్చి కూర్చొని ప్రభువా నాకు న్యాయం చేయమంటే ప్రభు అండ, ఒరేయ్ ఒక్కసారి నువ్వు లెక్కేసుకోరు, ఏ టయానికి వచ్చావో, ఎంత సమయం కూర్చుంటున్నావో, ఆ సమయంలో ఎంతసేపు నా మాటలు వింటున్నావో, కొంతసేపు ఎంత సమయమో లోకంలో గురించి ఆలోచిస్తున్నావో ఆలోచించుకోమంటాడు ప్రభు. మనం ఇక్కడే ఉంటాం, మన మైండ్ ఎక్కడో ఉంటుంది, ఏదో ఆలోచిస్తూ ఉంటాం. అంటే ఏమైపోయింది అక్కడ? నువ్వు ప్రభు దగ్గర ఉండి కూడా ప్రభువులో లేవు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మన కంటిలో దూలం పెట్టుకొని ఎదుటి వాని నలుసు వెతకటము కరెక్ట్ కాదు. ముందు మనల్ని మనం సరిచేసుకొని మనలో ఉన్న లోపాలు, మనలో ఉన్న పాపము, మనలో ఉన్న వేషధారణ అవి మొత్తం కూడా తీసివేసుకుంటే అప్పుడు ఎదుటి వాని గురించి మాట్లాడేదానికి మనకు తేటగా ఉంటుందని లేఖనము బోధిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చివరి ఒక వాక్యం చూపించి నేను ముగించి వేస్తాను. యాకోబు రాసిన పత్రికలు 4 అధ్యాయంలో 12వ వచనంలో ఒకటి చదువుకుందాం. 4:12 యాకోబు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. ఒక్కడే ధర్మశాస్త్రమును నిర్మించి న్యాయము విధించాడు. ఆయనే రక్షించుటకు నశింపజేయుటకు చాలు. హల్లెలూయా. రక్షించుటకు నశింపచేయుటకు శక్తిమంతుడు ఆయన ఒక్కడే. ఎవరండి? హల్లెలూయా చెప్పండి దేవునికి. హల్లెలూయా. నశింపజేయుటకు రక్షించుటకు ఆయనకు ఒక్కడికే అధికారం ఉంది. ఎవరికంట? యేసుక్రీస్తు వారికే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనే మనల్ని రక్షించగలడు, శిక్షించగలడు. ఆయన తప్పక ఇంక ఎవ్వరికి భూమి మీద అధికారము లేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుకు లోబడండి, ప్రభువుకు లోబడండి. యవన బిడ్డలకు చెబుతున్నాను, యవన స్త్రీలకు చెబుతున్నాను, మరి వృద్ధులకి అందరికి కూడా చెబుతున్నాను, ప్రభు వైపు చూడండి, ప్రభు వైపు చూడండి. మీకు ఏది కావాలన్నా మీ లైఫ్ కదండి, మతని మంచి ఉద్యోగము, మంచి భవిష్యత్తు, లేక నీకు ఏది కావాలన్నప్పుడు కూడా ప్రభు వైపు చూడండి. ప్రభు మాత్రమే చేయగలడు, ఎవ్వరు మీకు ఏమీ చేయలేరు. నువ్వెంత దూరం పరిగెత్తినా, నువ్వెక్కడికి పరిగెత్తినా ఎవ్వరు నీకేమి చేయలేరు. ప్రభు మాత్రమే నీకు చేయగలడు. అందుకే నేను ప్రతి ఒక్క బిడ్డ చెబుతాను, అయా ప్రార్థన చేయండి, ప్రభు దగ్గరికి కొట్లాడండి, ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఒక వ్యక్తి నీకు సహాయం చేయాలన్నా, ఒక వ్యక్తి నీ దగ్గరికి రావాలన్నా ప్రభువు అతనితో మాట్లాడాలి, ప్రభువు అతనికి మంచి మనసును దయచేయాలి. లేకపోతే ఎవరు కూడా నీకు సహాయమో చేయలేరు. మనం ఒక ఆఫీస్కి వెళ్ళామంటే అక్కడ వారు మన పక్షాన మాట్లాడాలంటే అక్కడ ప్రభువే అక్కడ వారికి మంచి మనసునివ్వాలి. నువ్వు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళావంటే ఆ ఉద్యోగం నీకు రావాలంటే ఆ ఉద్యోగం నీకు ఇయ్యాలని అతనికి దయా, ఆ మనసు కూడా ప్రభువు అతనికి కలుగు చేయాలి. నీకు మంచి మార్కులు రావాలంటే నీ పేరు, నీ పేపర్ అక్కడ రాగానే అక్కడ ప్రభు అతనికి మంచి మనసు ఇవ్వాలి, ఇతనికి మార్కులు ఇవ్వాలి అని. అంతేకాని నువ్వెక్కడికి పరిగెత్తినా అది కాదు. నీ లైఫ్, నీ భవిష్యత్తు, నీ కుటుంబము ఆయన చేతుల్లో ఉంది. నీ బిడ్డలు మారలేదా? ప్రార్థన చేయి. ఏదో ఒకరోజు దేవుడు నీ బిడ్డలను మారుస్తాడు, నీ భర్తను మారుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. తప్పకుండా చూడండి, హైదరాబాద్లో స్వామిలను ఒక చిన్న పిల్లడు 10th class చదువుతున్నాడు అనుకుంటా, 9th 10th చదువుతున్నాడు. సరే, వాడు వాళ్ళ నాన్న గురించి ఎంత ప్రార్థన చేస్తా తెలుసా? ఇంకా 9th class 10th class వాడు వయసు ఎంత మీకు అర్థమైపోయి ఉండాలి. వాడు రోజుకు 3 సార్లు వస్తాడు చర్చి కాడికి, కిలోమీటర్ నడుచుకుంటూ వస్తాడు. వచ్చి పేట టవర్లోకి వెళ్ళి వాళ్ళ నాన్న గురించి ప్రార్థన చేస్తాడు. అయా ప్రభా మా నాన్న మార్చు. 20 సంవత్సరాలకు పుట్టినాడు. ఎప్పుడు పుట్టినాడు?
పెళ్ళి అయినా 20 సంవత్సరాలకు పుట్టిండు పాపం. మన మందిరంలో ప్రభు ఇచ్చాడు. ప్రార్థన చేస్తే వాడు ఎలాంటి వాడు తెలుసా? వాళ్ళ నాన్న మారాలని ప్రార్థన చేస్తుంటే ఇప్పుడు వాళ్ళ నాన్న చర్చికి వస్తున్నాడు. ప్రతి సండే వచ్చేది ఆ వెనకాల కుర్చీలు కూర్చుంటాడు, ప్రార్థన చేసుకుని పోతా ఉంటాడు. భయంకరమైన మూర్ఖుడు, పేకాట, కోడి పందెం. శనివారం ఇంటికి రాడు, అక్కడే ఆ పేమెంట్ అక్కడే. ఇంకా ఈరోజు అలాంటి వ్యక్తి ఈరోజు మందిరంలో కూర్చుంటున్నాడంటే ఎవరు చేశారు ఆ ప్రార్థన? ఒకసారి ఆలోచించ. ఎవరు చేశాడు ప్రార్థన? ఆ కడుపును పుట్టిన బిడ్డ చేస్తున్నాడు వాళ్ళ నాన్న గురించి. ఆ చిన్న బిడ్డ, ఆ పసికందు బిడ్డ ప్రార్థన ప్రభు ఆలకించి తన తండ్రిని మార్చాడండి. మరి మీ ప్రార్థనలు మీ బిడ్డలను మార్చవా? మీ భర్తను మార్చవా? మీ భార్యలు మార్చవా? ప్రార్థన చేయండి. ఉద్యోగం కావాలన్నా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. నాకు పలానా ఉద్యోగం కావాలి ప్రభువా, నాకు కావాలి, అది నువ్వు ఇస్తావు, అది నువ్వు ఇస్తావు. చేయి ప్రార్థన కదండి. నీ భర్త మారాలా, ఉపవాసం ఉండి కన్నీరు ఖర్చు ప్రభు దగ్గర. ఏదో ఒకరోజు నీ భర్తతో ప్రభు మాట్లాడతాడు, తప్పకుండా న్యాయం జరుగుతుంది. నీ బిడ్డలు దుర్మార్గులు ఉన్నారా, ఏదో ఒకరోజు ప్రభు ఆ బిడ్డలతో మాట్లాడతాడు, ఆ బిడ్డలు మారుస్తాడు. కానీ నువ్వు మాత్రం ప్రార్థన మారకూడదు, ప్రార్థన మారకూడదు. ఏ ప్రార్థన తెలుసా? నువ్వు పరిపూర్ణంగా మారి ప్రార్థన చేయాలి. నువ్వు మారకుండా ప్రార్థన చేసావనుకో, ఆ ప్రార్థనకి విలువ ఉండదు, ఆ ప్రార్థన ప్రభు వినడు. మొదట నువ్వు మారాలా, నువ్వు మారి ప్రార్థన చేయి, ఆ ప్రార్థనకి బలం ఉంటుంది. దేవుడి మాట దీవించునుగాక. ఆమేన్. అందరూ కూడా ప్రార్థనలకి వెళ్దాం.